Preview, preview, preview.
I B Express News కి స్వాగతం. సంగారెడ్డిలో మంత్రి దామోదర రాజానర్సింహ మన్నే కుల బంధువుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. సంగారెడ్డిలో మన్నే బంధువుల ఆత్మీయ సమ్మేళనంలో వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ పాల్గొన్నారు. మంత్రి దామోదర మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మన్నే కుల బంధువులుతో పాటు వెనుకబడిన అన్ని కులాల అభివృద్ధికి కృషి చేస్తుందని అన్నారు. సంగారెడ్డి చౌరస్తాలోని ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో మన్నే కుల బంధువులు సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మన్నే నారాయణ, ప్రధాన కార్యదర్శి మన్నే వెంకట్, మన్నే శ్రీనివాస్, మన్నే శివకుమార్, మన్నే ఈశ్వర్, దండెం బుదయ్య, మన్నే భూచయ్య మరియు రాష్ట్ర సంఘం అధ్యక్షులు సుధాకర్, నాగభూషణం, సాయిబాబా, నర్సిములు యాదగిరి సంఘం కార్యవర్గం సభ్యులు మహిళలు పాల్గొన్నారు.
మీరు చెప్తలేరు, అదంతా దాచుకుంటాం. ఏమని అంటే ఈ మన్యులకు మేలు చేసిండే అర్థం పెట్టలేదు మీరు. ఏమో ఉన్నది, ఏమో ఉన్నది సార్ కంటూ అలాంటిది ఏం లేదు. మేము ఎక్కడ కానులను మా మీద దయదలించి నిజమైన అడ్మినిస్ట్రేషన్, నిజమైన పరిపాలన.
మనే కుల ఆత్మీయ సమ్మేళనం మమ్మల్ని ఆహ్వానించడము, సత్కరించడము చాలా సంతోషము. మీతో కొన్ని అనుభవాలు మీతో పంచుకుంటాను ఈరోజు. మొట్టమొదట మనము ముందు రాష్ట్ర మన్నే కుల అధ్యక్షులు నరసింహులు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సుధాకర్ గారు సుధాకర్ గారు, అదే నాగభూషణం గారు, సాయిబాబా గారు, మన జిల్లా అధ్యక్షులు మన్నే నారాయణ గారు, మన్నే శివకుమార్ గారు, మన్నే శ్రీనివాస్ గారు, మన్నే ఈశ్వర్ గారు, మన్నే వెంకట గారు, మిత్రులారా, కొన్ని విషయాలు మీతో నేను షేర్ చేసుకుంటాను. మీరందరూ పక్కకి జరిగితే కొద్దిగా యాభైలో ఆనాడు మన రాజ్యాంగ పరంగా బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై ఆరులో మొదలైంది. ఫలానా జాతులు దళిత జాతులు, ఫలానా జాతులు దళిత జాతులు అనకుండా షెడ్యూల్ కాస్ట్గా అభివర్ణించాలి, వారికి సముచిత స్థానము, కోటా, రిజర్వేషన్ కల్పించాలి అని ఒక వాదన స్టార్ట్ అయింది. కాన్స్టిట్యూషన్లో షెడ్యూల్ కాస్ట్గా గుర్తింపు పొందినాం. అది కొనసాగుతూ నైన్టీన్ ఫిఫ్టీలో దేశం మొత్తంలో కూడా ఆ రాష్ట్రాల వృత్తుల ఆధారంగా దళితులుగా, ఆదివాసులుగా రెండు వర్గాలుగా మనకు గుర్తింపు వచ్చింది. మన రాష్ట్రంలో నిజాం పాలన, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం, హైదరాబాద్ స్టేట్, సమైక్య రాష్ట్రం, ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్రం. ఎన్ని కులాలు ఉన్నాయి? యాభై తొమ్మిది కులాలు. ఈ కులాలలో మళ్ళీ భేదాలు ఎందుకు ఉంది? అందరము ఓ కోవకు చెందిన వాళ్ళు, మళ్ళీ భేదాలు ఎందుకు? అందరి చరిత్ర ఏదో ఒక రకంగా అస్పృశ్యతకు సంబంధించి, మళ్ళీ ఈ భేదాలు ఎందుకు వచ్చింది? ఇప్పుడు నాకు వెంకట చెప్తుంది, అధ్యక్షుడు చెప్తుంది, సార్ మేము గ్రామ కాపమయ్యే ఆచారం అంటే వృత్తిపరంగా మీరు ఆ వృత్తిలో ఉన్నారు. కానీ బాబాసాహెబ్ కల ఏందన్నాడు? ఎక్కడ కూడా కులాల మధ్యలో సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అంతరాలు పెరగకూడదు, అంతరాలు పెరగకూడదు. చరిత్రలో పోతే మొట్టమొదట వర్గీకరణ జరిగింది పంజాబ్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఆ తరువాత హర్యానా, తరువాత తమిళనాడు. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై తొంభై ఐదులో మా వాటా మాకు కావాలని ఉద్యమం మొదలైంది. మనం ఏ యాంగిల్లో చూడాలి? ఇది ఏదో ఒక జాగాలో అసమానతలు పెరుగుతున్నాయి, అసమానతలు పెరగకూడదు. బాబాసాహెబ్ కలగన్న ఆ కలనే కలకే విరుద్ధంగా ఉంటుంది ఇది. కులాలు వేరే కదా, యాభై తొమ్మిది కులాలు. తొంభై ఏడులో రామచంద్రరాజు కమిషన్, రామచంద్రరాజు కమిషన్ ఏమని సిఫారసు చేసింది ఆనాడు సమైక్య రాష్ట్రంలో? యాభై తొమ్మిది కులాలను నాలుగు వర్గాలుగా జనాభా ప్రాతిపదికన, వృత్తిపరంగా, ప్రొఫెషన్, సోషల్ బ్యాక్వర్డ్నెస్, పాపులేషన్, దీని ఆధారంగా ఏ బి సి డి. ఒకసారి మనం దాన్ని ఏ అంటే ఎవరు? రెల్లి మరియు ఇంకా పదమూడు కులాలు.
Muddayapet Pocharam only.
ఫ్రీగా కొంచెం మెదక్ మెదక్ నుంచి మెదక్ నుంచి మధ్యలో ఫ్రీ ఉండాలి, ఫ్రీగా ఉండాలి, ఫ్రీగా ఉండాలి.
కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా మన్య బంధువులు వివిధ గ్రామాల నుంచి పదకొండు మండలాలకు సంబంధించిన ముప్పై రెండు గ్రామాల నుంచి అందరూ రెండు వందలకు పైగా మెంబర్స్ అందరూ వచ్చి చురుకుగా పాల్గొని వారి యొక్క సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు శ్రీ డాక్టర్ మన దామోదర రాజనరసింహ గారు హాజరై వారి యొక్క సూచనలు సలహాలు చేయడం జరిగింది. వారికి మా మన్య బంధువులందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఏదైతే సూచనలు సలహాలు ఇచ్చారో అవన్నీ మా మన్య బంధువులు అందరూ కూడా పాటిస్తారని కోరుతూ రాబోయే రోజుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలలో వివిధ గ్రామాలలో మా మన్య బంధువులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ ఏకం చేయాలి. ఏకం చేసి రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆత్మీయ సమ్మేళనం, మన్య రాష్ట్ర ఆత్మీయ సమ్మేళనం కూడా ఏర్పాటు చేసుకోవాలని ఇందాకనే మా రాష్ట్ర సంఘం తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి దీనికి అందరికీ ఈరోజు వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.